ఇక వారం రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రంలోని వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. అనేక చోట్ల రహదారులు ధ్వంసం కాగా వేలాది ఎకరాల్లో పంటలు నీట మునిగాయి. నేడు, రేపు కొన్ని జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించగా అధికారులు మరింత అప్రమత్తమయ్యారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో దంచికొట్టిన జోరు వానలకు రాష్ట్రంలోని వాగులు, వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది ఎకరాల్లో పంట నీట మునిగింది. ఆదిలాబాద్ జిల్లాలో వరద ఉధృతికి రహదారులు ధ్వంసమయ్యాయి. చెరువులు అలుగుపారుతున్నాయి. నిర్మల్ జిల్లా భైంసా మండలంలో పల్సికర్ రంగారావు ప్రాజెక్టు వెనుక జలాలు ప్రవహించడంతో చుట్టుపక్కల గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కడెం ప్రాజెక్టులో చేపల వేటకు వెళ్లిన గంగాధర్ అనే వ్యక్తి గల్లంతయ్యాడు. అధికారులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి డ్రోన్ల సాయంతో ముమ్మరంగా గాలిస్తున్నారు. సింగూర్ ప్రాజెక్టు నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో మెదక్ జిల్లా ఏడుపాయల ఆలయంలోని వనదుర్గ ఆనకట్ట వద్ద వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. భారీ వరదతో వారం రోజులుగా ఏడుపాయల ఆలయం జలదిగ్బంధంలోనే ఉంది. గర్భగుడి ముందున్న నదీపాయ అమ్మవారి పాదాలను తాకుతూ రాజగోపురం ముందు నుంచి నీరు ప్రవహిస్తోంది. రాజగోపురంలో అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. వనదుర్గ ఆనకట్ట వైపు, గర్భగుడి వైపు భక్తులు వెళ్లకుండా పోలీసులు పహారా కాస్తున్నారు. మంజీరా నది ఏడుపాయలుగా చీలి ప్రవహించే డ్రోన్ దృశ్యాలు చూపరులను ఆకట్టుకుంటున్నాయి. భారీ వర్షాలతో ఉవ్వెత్తున ప్రవహిస్తున్న మెదక్ జిల్లా టేక్మాల్ మండలంలో గుండువాగు పరిస్థితిని కలెక్టర్ రాహుల్ రాజ్ పరిశీలించారు. ముంపు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఎగువ నుంచి వస్తున్న వరదతో భద్రాచలం వద్ద గోదావరి నీటి మట్టం క్రమంగా పెరుగుతోంది. పర్ణశాల వద్ద సీతమ్మ వాగులోనికి వరద నీరు ప్రవహించడంతో నారచీరల ప్రాంతం వరద నీటిలో పూర్తిగా మునిగిపోయింది. పర్ణశాలను వరద నీరు ముంచెత్తడంతో అధికారులు పర్యాటకులను అనుమతించడం లేదు. భారీ వర్షాలకు ములుగు జిల్లా వాజేడు మండలంలోని బొగతా జలపాతం సరికొత్త అందాలను సంతరించుకుంది. పాల నురగలా జాలువారుతున్న ప్రవాహాన్ని చూసి పర్యాటకులు పరవశించిపోతున్నారు. రాష్ట్రంలోని పలుచోట్ల నుంచి భారీగా తరలివస్తున్న సందర్శకులు కొండల నుంచి పరుగున వస్తున్న జల సవ్వడిని చూసి తన్మయత్వంలో మునిగిపోతున్నారు. వరుస సెలవులు కావడంతో జలపాతం సందర్శనకు పర్యాటకుల తాకిడి మరింత పెరిగింది.
రాష్ట్రంలో నేడు, రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ప్రకటించింది. కొన్ని జిల్లాల్లో ఉరుములు, మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేస్తోంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగం కలిగిన ఈదురు గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు.